కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని రైల్వే స్టేషన్లో నేటి నుంచి Gorakhpur ఎక్స్ప్రెస్ హాల్ట్ను బీజేపీ జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి హాజరై జెండా ఊపారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ వినతి మేరకు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఆదేశాలతో నేటి నుంచి Gorakhpur ఎక్స్ప్రెస్ జమ్మికుంటలో హాల్టింగ్ ఏర్పాటు చేశారు. అనంతరం స్థానిక ప్రజలతో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఎంపీ బండి సంజయ్, కేంద్ర మంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు, స్థానిక ప్రాంత ప్రజలకు మరింత సౌకర్యంగా ఉంటుందని జిల్లా అధ్యక్షుడు అన్నారు. యశ్వంత్పూర్ హాల్టింగ్కు కృషి చేసిన ఎంపీ బండి సంజయ్కి, కేంద్ర మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.
యశ్వంత్పూర్ నుంచి వెళ్ళి యూపీలోని Gorakhpur వరకు వెళ్ళేటువంటి యశ్వంత్పూర్ Gorakhpur ట్రైను మన జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఈరోజు ప్రారంభమైంది. ఈ యొక్క హాల్టింగ్ కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి కృషి మేరకు వారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఎప్పటికప్పుడు సంప్రదించి ఈ యొక్క జమ్మికుంటలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇది ఉపయోగించుకోవడానికి వాళ్ళకు సౌకర్యవంతంగా ఉండడం కోసం ఈ హాల్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఇవాళ ప్రారంభమైనటువంటి ఈ ట్రైన్ని స్వాగతం పలకడం జరిగింది. ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఈ వారి యొక్క బండి సంజయ్ కుమార్ గారి కృషి కారణంగా ఈ ఈ అదేవిధంగా ఈ ట్రైన్ ట్రైన్ హాల్ట్ని ఏర్పాటు చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, రైల్వే శాఖ మంత్రి వారికి భారతీయ జనతా పార్టీ తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున వాళ్ళ వాళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇటువంటి ఈ ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం అనేక రకాలుగా రైల్వే స్టేషన్ల అభివృద్ధి కావచ్చు, అనేక కొత్త హాల్ట్స్ కోసం కానీ, కొత్త రైళ్ల కోసం కానీ, ఇక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సంబంధించినటువంటి పనుల విషయంలో కూడా మన ఎంపీ గారు విశేషంగా కృషి చేస్తున్నారు. ఇంకా మరింత ఈ ప్రజలకు ఈ రైల్వే ఈ సౌకర్యవంతంగా కలగడానికి, అదేవిధంగా ఇంకా కొత్త కొత్త హాల్ట్స్ కోసం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ Gorakhpur యశ్వంత్పూర్ ట్రైన్ని నిలుపుదల చేసినందుకు మరొకసారి వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.